omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్యపారాయణ గ్రంథం. సర్పము కప్ప. ఈ కథను బాబానే స్వయంగా చెప్పారు. ఒక ఊళ్ళో ఒక పురాతన శివాలయము శిథిలావస్థలో ఉంది. ఊళ్ళో వాళ్ళందరూ కలిసి దానికి మరమ్మతులు చేసి బాగు చేయాలనే ఉద్దేశంతో చందాలు వసూలు చేసి ఊళ్ళో ఉన్న ధనవంతుడికి గుడి మరమ్మతుల బాధ్యతను అప్పగించి ధనం మొత్తం అతనికి ఇచ్చారు. అతను ఆ డబ్బు తీసుకుని కొంచెమైనా దేవాలయపు మరమ్మతులు పనులు చేయకుండా ఏవో కుంటి సాకులు చెప్పేవాడు. వసూలు చేసిన ధనమంతా ఖర్చు పెట్టేసి ఇంకా సరిపోలేదని చెప్పేసరికి ఊరి వాళ్ళు మళ్ళీ వసూలు చేసి ధనం తెచ్చి ఇచ్చారు. అయినా ఆ డబ్బు తీసుకొని కూడా అతను తగిన మార్పులు చేయలేదు. ఇటువంటి స్థితిలో అతని భార్యకు మహాశివుడు కలలో కనిపించి ఆమెను శిఖరం కట్టమని, అలా చేస్తే ఖర్చు పెట్టిన దానికి వంద రెట్లు ఎక్కువ ఇస్తానని చెప్పాడు. భర్త ఆ విషయాన్ని నమ్మక ఆమె మాట లెక్క చేయలేదు. కొన్ని రోజుల తరువాత శివుడు మళ్ళీ ఆమెకు కనిపించి భర్త దగ్గర ఉన్న ధనంతో కాకుండా ఆమె సొంత డబ్బుతో శిఖరం నిర్మించమని చెప్పాడు. ఎందుకంటే భగవంతునికి కావలసినది భక్తి ప్రేమలే కాని ధనం కాదు. ఆమె అప్పుడు తన తండ్రి తనకిచ్చిన నగలు అమ్మి దానితో శిఖర నిర్మాణం చేయాలనుకొని భర్తకు చెప్పగా అతను ఆ నగలు భార్య దగ్గర నుంచి తనే తక్కువ ధరకు కొని వెయ్యి రూపాయలకు బదులు ఒక పొలాన్ని ఆమెకు ఇచ్చాడు. ఆ పొలం కూడా అతనిది కాదు. డుబ్కీ అనే పేదరాలు అతని దగ్గర రెండు వందల రూపాయలు అప్పు తీసుకున్నందుకు ఆమె పొలాన్ని తీసేసుకొని ఆ పనికిరాని సాగులో లేని బీడు పొలాన్ని భార్యకిచ్చాడు. ఈ రకంగా అతను తన భార్యని డుబ్కీకి డుబ్కీని చివరకు దైవాన్ని కూడా మోసం చేయాలనుకున్నాడు. అయితే ఇతను ఇంత ఆశపడినా కొన్ని రోజులకు పెద్ద తుఫాను వచ్చి వాళ్ళింటికి పిడుగుపడి అతను అతని భార్య కూడా చనిపోయారు. డుబ్కీ కూడా చనిపోయింది. కొన్ని రోజుల తరువాత అతను ఒక బీద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. అతనికి వీరభద్రప్ప అనే పేరు పెట్టారు. ఈ జన్మలో కూడా అతను ధనాశతోనే ఉండేవాడు. అతని భార్య శివాలయం పూజారి కూతురు గౌరిగా పుట్టింది. డుబ్కీ కూడా దేవాలయం ధర్మకర్త ఇంటిలో చెన్నబసప్ప అనే మగపిల్లాడుగా పుట్టాడు పుట్టింది. వీరభద్రప్పను బాబా సలహాపై గౌరికిచ్చి పెళ్లి చేశారు.
ఈ రకంగా ముందు జన్మలో దేవాలయం నిర్మాణపు ధనంతో సంబంధమున్న ముగ్గురూ ఒకే దగ్గరకు చేరారు. అయితే అనుకోకుండా పొలము ధర విపరీతంగా పెరిగింది. దానిని లక్ష రూపాయలకు అమ్మారు. గౌరీ నగలను వంద రెట్లు ఎక్కువ వచ్చింది. ఈ రకంగా ఊహించని ధనం వచ్చేసరికి వీరభద్రప్ప డబ్బు కోసం గొడవ పెట్టాడు. తను మందిర ధర్మ కాబట్టి ధర్మకర్త కాబట్టి శంకరనకు అప్పి అర్పించిన ఆ పొలమునకు మొదటి యజమాని తానే కాబట్టి దానిపై తనకు వాటా ఉంటుందని చెన్నబసప్ప గొడవ చేసేవాడు. అప్పుడు పూజారి ఈ సమస్యను బాబాకు చెప్పగా బాబా ధనం మీద వీరభద్రప్పకు ఎటువంటి హక్కు లేదని, డబ్బు మొత్తం పూజారి వారసురాలైన గౌరికే దక్కుతుందని, చెన్నబసప్పకు వడ్డీలో భాగం ఇస్తే చాలునని తీర్పు చెప్పారు. ఇది నచ్చని వీరభద్రప్ప బాబాను కూడా నిందించగా గౌరి క్షమాపణ కోరుకుంది. ఆనాటి రాత్రే శంకరుడు గౌరీ కలలో కనిపించి వీరభద్రప్పతో పని లేకుండా చెన్నబసప్పపై తనకు నమ్మకముందని, అతని సలహాపై మందిర నిర్మాణం పూర్తి గావించమని చెప్పాడు. ఇది తెలిసిన వీరభద్రప్ప చెన్నబసప్పపై అమితమైన ఈర్ష్య అసూయలతో అతనిని ముక్కలు ముక్కలుగా నరుకుతానని, ఎక్కడ కనిపిస్తే అక్కడ మింగుతానని బెదిరించేసరికి పిరికివాడైన చెన్నబసప్ప పరుగున పోయి సాయి పాదాలను ఆశ్రయించగా బాబా అతనికి అభయమునిచ్చారు. ఆ తర్వాత కొంతకాలానికి వాతరోగము వచ్చి వీరభద్రప్ప చనిపోయి పాముగా పుట్టగా, పిరికి స్వభావం గల చెన్నబసప్ప వీరభద్రప్పపై భయంతోనే చనిపోయి కప్పగా జన్మించాడు. ఈ జన్మలో పాములో పుట్టిన వీరభద్రప్ప కప్ప అయిన చెన్నబసప్పకు పూర్వజన్మ శత్రుత్వంతో మింగబోవగా, ఆ జన్మలో చెన్నబసప్పను అభయమిచ్చిన సాయి సరి అయిన సమయానికి వచ్చి పాముగా జన్మనెత్తిన వీరభద్రప్పను మందలించి శత్రుత్వము వీడమని హితవు పలికి కప్పగా జన్మనెత్తిన చెన్నబసప్పను పాము బారి నుండి రక్షించారు. దేవుని అనుమతి లేకుండా ఆ సొమ్మును ఎవరైనా ఆశిస్తే భగవంతుని ఆగ్రహానికి గురై తీవ్ర పరిణామాలు ఎదుర్కోవడమే కాక జన్మజన్మలకు ఆ పాపం వీడదని ఈ కథ ద్వారా తెలుస్తోంది. జ్ఞానేశ్వరి. మానవ జన్మ సార్థకతను తెలిపిన తరువాత బాబా ఈ జన్మలో మనం భగవంతుణ్ణి చేరడానికి అనేక మార్గాలు చూపినారు. ఇంతకు ముందే మనకు నామ సంకీర్తన గొప్పతనాన్ని తెలియజేశారు. అంతేకాక ఎంతోమంది సద్గ్రంథ పారాయణలతో సత్కలాక్షేపాలతో బాబా సన్నిధిలో తరించారు. అందులో ఏ సందేహాలు కలిగినా వాటిని బాబానే పరిష్కరించేవారు. అలా సందేహాలు తీర్చేటప్పుడు మాత్రం భక్తుడు పక్కదారి పట్టకుండా జాగ్రత్త పడేవారు. ఈ చిన్న సంఘటనతో బాబా ఏ చిన్న తప్పునైనా ఊరుకోరని తెలుస్తుంది. ఇప్పుడు ఆ సంఘటన ఏదో చూద్దాం.
దహనాలో మమలతాదారుగా ఉన్న దేవుకు సద్గ్రంథ పారాయణాలంటే చాలా ఇష్టం. అతను తాను అనుకున్న గ్రంథాలన్నింటినీ పారాయణ చేశాడు. కానీ భగవద్గీతపై జ్ఞానేశ్వర మహారాజు రాసిన వ్యాఖ్య జ్ఞానేశ్వరి చదవటం మొదలుపెట్టేసరికి ఏవో తెలియని సందేహాలు, అవాంతరాలు రావడం వలన పారాయణ చేయలేకపోతున్నాడు. అప్పుడు అతని స్నేహితులు ఇంటి సమయ ఇలాంటి సమయాలలో పుస్తకాన్ని బాబా చేతికిచ్చి పావనమునర్చిన తరువాత పారాయణం ప్రారంభిస్తే ఆటంకాలు తొలగిపోయి పారాయణ సాఫీగా సాగుతుందని సలహానిచ్చారు. కానీ దేవు తను చెప్పకుండానే బాబా తన కోరికను గుర్తించి తనకు పారాయణం చేయమని ఆదేశించే వరకు తాను అసలు జ్ఞానేశ్వరి మొదలు పెట్టనని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత దేవు బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు బాబా అతనిని దక్షిణ అడుగగా దేవు సంతోషంతో ఆ దక్షిణ సమర్పించుకున్నాడు. ఆ తరువాత దేవు పక్కకు వెళ్ళి బాలకరాముడనే భక్తుడితో అతన్ని బాబా ఏ రకంగా ఆశీర్వదించి అనుగ్రహించారో ఆ సంగతులన్నీ వివరాలు సేకరించడం మొదలుపెట్టాడు. అప్పుడు బాబా అతనిని దగ్గరికి పిలిచి అతని దగ్గర అనేకసార్లు దక్షిణ వసూలు చేసి ఏదో నెపం మీద అతన్ని గట్టిగా తిట్టారు. దేవుకు బాబాకెందుకు కోపం వచ్చిందో అర్థం కాలేదు. ఆ సాయంత్రం బాబా దేవును రమ్మని కబురు చేసి అతనికి కలిగిన ఏ సందేహానికైనా సమాధానం చెప్పటానికి బాబానే సిద్ధంగా ఉండగా ఇతరుల దగ్గర నుంచి సమాచారం ఎందుకు సేకరిస్తున్నాడని అడిగారు. అప్పుడు దేవుకు తన బ తన బాలకరాముని బాబా అనుగ్రహం ఎలా పొందాడో అడిగిన సంగతి గుర్తుకు వచ్చి తన తప్పు తెలుసుకున్నాడు. అప్పుడు బాబా అతనితో వాడలో కూర్చొని జ్ఞానేశ్వరిని కొంచెం కొంచెంగా చదవమని ఆజ్ఞాపించారు. దేవు బాబా నోటి ద్వారా జ్ఞానేశ్వరి పారాయణం చేయమని ఆదేశం రావాలనుకున్నట్లుగానే అతను అడగకుండానే బాబా అతనిని ఆదేశించారు. అక్కడితో బాబా ఊరుకోకుండా ఒకరోజు అతని కలలో కనిపించి పారాయణ ఎలా సాగుతుందో వివరాలు తెలుసుకొని అతను పారాయణ చేసేటప్పుడు తొందరపడుతున్నాడని, అలా కాక బాబా సమక్షంలో నిదానంగా చదవమని సూచించారు. మెలకువ వచ్చిన దగ్గర నుండి దేవు పారాయణ నిర్విఘ్నంగా కొనసాగుతుంది. ఆ రకంగా బాబా ఆ పారాయణ పూర్తి చేయించడమే కాక అతని చిన్న తప్పును కూడా సరిదిద్ది అతనికి మేలు చేశారు. ఈ రకంగా బాబా భక్తులెవ్వరూ ఏ చిన్న పొరపాటు కూడా చేయకుండా బాబా సరిదిద్దేవారు. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.